praveen pagadala విషయం గురించి మళ్ళీ మేము ముందుకు వచ్చాను. మొన్న కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది రాజమండ్రిలో. అది పూర్తిగా సక్సెస్ అయింది. దాంట్లో చాలా క్లియర్గా మనం చెప్పాం, ఇది హత్య అని నమ్మిన వాళ్ళందరూ మీరు తప్పకుండా రండి, వచ్చి కొవ్వొత్తులు వెలిగించండి అన్నారు. అది చాలామంది వెలిగిస్తూనే ఉన్నారు. ఈరోజు నిన్న కూడా వెలిగిస్తున్నారు. నిన్న ఒక తహసీల్దార్ గారు, రిటైర్డ్ తహసీల్దార్ గారి కుటుంబం, విజయవాడ నుంచి స్పెషల్గా ఇక్కడి నుంచి ఒక కుటుంబం, చాలా కుటుంబాలు వచ్చి, కుటుంబాలు కుటుంబాలు వచ్చి ఆ కుటుంబం అంతా కలిపి అక్కడ. నేను ఆ రోజున సడన్గా అక్కడికి వెళ్ళాను. వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ నన్ను పట్టుకుని ఏడుస్తున్నారు, బ్రదర్ మీరు జాగ్రత్త, మీరు చాలా జాగ్రత్త, మాకు భయంగా ఉంది, ఏం చేస్తారు అని ఆ కొవ్వొత్తులు వెలిగించిన తర్వాత నాతో ఫోటో తీయించుకుని ఏడుస్తున్నారు. సరే, నేను అక్కడ ఎందుకు వెళ్ళానంటే, ఇక్కడికి బాడీ తీసుకొచ్చారు, ఇక్కడికి రోడ్డు నుంచి బాడీ తీసుకొచ్చారా, వెనక నుంచి బాడీ తీసుకొచ్చారా, వెనక నుంచి బాడీ తీసుకురావడానికి ఆస్కారం ఉందా అని చెప్పి వెళ్ళాను. పక్కాగా వెనక నుంచి బాడీ తీసుకురావచ్చు. ఎక్కడి నుంచి తీసుకురావచ్చు అంటే కేశవ ఎమర్జెన్సీ హాస్పిటల్ నుంచి ప్రకృతి వేదిక మధ్యలో ఎక్కడి నుంచైనా ఏ కారణాన్నా దింపచ్చు. దింపి ఎక్కడైతే praveen pagadala బాడీ మనకి దొరికిందో దాని మీద మోటార్ సైకిల్ పెట్టి వెళ్ళిపోయారో దుండగులు, అక్కడ వరకు బాడీని చాలా ఈజీగా చేర్చచ్చు. అక్కడ నేను కనుక్కున్నది ఏంటంటే, ఒక మంటేసినట్టుగా ఒకటి ఉంది, ఒక బీరు బాటిల్ ఉంది అక్కడ. దాని తర్వాత బాడీని పడుకోబెట్టడానికి ఒక గోని సంచి లాంటిది ఉంది. ఎన్ని వీడియో తీశాను నేను, వీడియో మీకు పంపిస్తాను. చూసిన తర్వాత ఇంకా అనుమానం ఎక్కువైంది. చాలా ఈజీగా వెనక నుంచి తీసుకురావచ్చు, వెనక నుంచి బాడీని పెట్టచ్చు. మరి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇది నేను ఎందుకన్నా మంచిదని మొన్న వెళ్ళి చూసినప్పుడు ఆ సీన్ కనబడింది.
ఇది ఖచ్చితంగా నేను ఎందువలనంటే మొదటి నుంచి నేను చెప్తున్నాను ఇది హత్య అని. దానికి తార్కాణంగానే ఇక్కడ జరిగిన వెంటనే అక్కడ బ్యాంక్ అకౌంట్ సీజ్ చేయడం, దాని తర్వాత వాళ్ళ ఆయన ల్యాప్టాప్ని పెట్టుకెళ్ళిపోవడం, ఐపాడ్ని పెట్టుకెళ్ళిపోవడం, ఐప్యాడ్ని తీసుకెళ్ళిపోవడం, ఇవన్నిటి దృష్ట్యా హత్య అంటే అవన్నీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు కదా. తర్వాత ఇప్పటికీ కూడా post mortem report government release చేయకపోవడం, పోస్ట్ మార్టం రిపోర్టు ఇప్పటికీ రిలీజ్ చేయలేదు. తహసీల్దార్ గారికి ఇస్తే తహసీల్దార్ గారి నుంచి నేను సంపాదించి నేను మీ అందరికీ అందజేశాను. దాని మీద ఎవరు ఇచ్చారు హర్ష కుమార్కి అని చెప్పి వాళ్ళు వాళ్ళు మల్లా గుల్లాలు పడ్డాం. నేను హైకోర్టులో కూడా నేను దీని మీద పిల్లేశాను. ఏమని వేశారంటే హైకోర్టులో praveen pagadala repost mortem చేయాలి బాడీని, రీపోస్ట్ మార్టం ఎవరితో చేయించాలంటే All India Institute of Medical Sciences కానీ దాంట్లో ఉన్న ఫారెన్సిక్స్ ఎక్స్పర్ట్స్తో, ఇండియాలో ఉన్న ఫారెన్సిక్స్ ఎక్స్పర్ట్స్తో పోస్ట్ మార్టం చేయించాలి. సెకండ్ ఉస్మానియా కానీ, గాంధీ కానీ, నిమ్స్ కానీ, అంటే I mean NIMS కానీ. ఇప్పుడు ఈ కాకుండా అవి ఫస్ట్ ప్రిఫరెన్స్ అది, తర్వాత లేదంటే ఇది. తర్వాత ఇన్వెస్టిగేషన్ సిట్టింగ్ జడ్జితో మొత్తం ఫస్ట్ నుంచి మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయాలి. నాకైతే పోలీసుల మీద, పోలీస్ ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం లేదు, సిబిఐ మీద కూడా నమ్మకం లేదు. సిబిఐ మీద ఎందుకు నమ్మకం లేదని నేను చాలాసార్లు చెప్పాను మీకు. ఎందుకంటే కొకైన్ కేసు కాడి నుంచి వివేకానంద రెడ్డి కేసు వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన కేసుల్లో సిబిఐ ఇప్పుడు దాకా ఏమీ తేల్చకుండా కొన్ని చేతులు ఎత్తేసిన సందర్భాల్లో నాకు సిబిఐ మీద కూడా నమ్మకం లేదు. ఇప్పుడు అందు గురించి నేను దీనికి పూర్తిగా సపోర్ట్ చేయమని స్టేట్ గవర్నమెంట్ని కోరుతా ఉన్నాను. అంటే సపోర్ట్ చేయమంటే నేను ఏదైతే అడుగుతున్నానో మీకు ఎటువంటి సంబంధం లేకపోతే స్టేట్ గవర్నమెంట్కి కానీ సెంట్రల్ గవర్నమెంట్కి కానీ ఈ హత్యతో మీకు ఏమీ సంబంధం లేకపోతే నేను వేసిన కేసుకి మీరు అబ్జెక్షన్ చెప్పకుండా క్లియరెన్స్ కూడా ఇచ్చేయండి మీ ప్రభుత్వం తరపు నుంచి. అండ్ సెకండ్ వన్ ఏంటంటే 24వ తారీఖున praveen pagadala చనిపోయారు. 20వ తారీఖు ఏప్రిల్ క్యాండిల్స్ ర్యాలీ చేసాం. చాలా స్వేచ్ఛాయుత ధోరణిలో పబ్లిక్ వచ్చారు. అదేవిధంగా మే 24న అదే ప్రకృతి వేదిక పక్కనున్న గ్రౌండ్స్లో మేము పబ్లిక్ మీటింగ్ ఆర్గనైజ్ చేయబోతున్నాం. 24th మే సాయంత్రం 6 గంటలకి మొత్తం అందరినీ రమ్మంటున్నాను. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇది హత్యని విశ్వసిస్తున్న ప్రతి ఒక్కళ్ళు రండి. దూర ప్రాంతం వాళ్ళందరూ కూడా ట్యాక్సీలు పట్టుకుని, కార్లు తీసుకుని రండి. ఈ ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న ప్రతి చర్చి మెంబర్స్ కూడా ప్రతి చర్చి ఒక్కొక్క బస్సు ఏర్పాటు చేసుకుని స్వయంగా మీకు మీరే, అంటే నమ్మికున్నాళ్ళు, ఇది హత్యని నమ్ముతున్న ప్రతి ఒక్కళ్ళు రండి. మన యొక్క విశ్వాసం ఎంత గొప్పదో తెలియజెప్దాం. ఇది హత్య అని ఇంతమంది నమ్ముతున్నాం కాబట్టి ఇది హత్యలాగా మీరు దర్యాప్తు చేయండి. ఈ హత్యలో అనుకున్న వాళ్ళని అందరినీ బయటికి తీయండి. దీనికి పర్మిషన్లు కూడా అడ్డు పెట్టొద్దని గవర్నమెంట్కి చెప్తున్నాను. మీరు అడ్డు పెడుతున్నారంటే మటుకు మీరు నిజాన్ని కప్పిపుచ్చడానికే అడ్డు పెడుతున్నారన్నది మేము భావించవలసి వస్తుంది. నేను ఇంకా పర్మిషన్కి లెటర్ పెట్టలేదు, ఈవేళ కానీ రేపు కానీ పెడతాను. పెట్టిన తర్వాత నేను చాలామంది దీని గురించి డిస్కస్ చేశాను, వేలాది చాలా వందలాది మందితో నేను డిస్కస్ చేశాను. మేము భాగస్వాములు అవుతాం, ఎందుకంటే మీ అందరికీ తెలుసు రాజమండ్రిలో ఉన్న విలేకరులందరికీ నేను ఎప్పుడు ప్రోగ్రాం పెట్టినా కానీ నేను ఎవరి దగ్గర కూడా చందా అన్నది తీసుకోను, ఎవరి దగ్గర డబ్బులన్నీ తీసుకోను. నేను ఎవరన్నా బలవంతంగా వచ్చిస్తే తప్పని పరిస్థితుల్లో తీసుకుంటానేమో కానీ అది చాలా లిటిల్ అమౌంట్. నేను ఖర్చు పెట్టిన దాంట్లో 100 వంతు ఉండదు ఎవరన్నా ఇస్తే, లేకపోతే అది తీసుకోను అసలు. అందరికీ తెలుసు రాజమండ్రిలో ప్రతి ఒక్కరికి, ఏ పొలిటీషియన్ కానీ ఎవరైనా సరే హర్ష్ కుమార్ వచ్చి మా మీటింగ్ గురించి డబ్బులు తీసుకున్నాడు అన్న వాళ్ళని ఒక్కళ్ళు చూపించండి. నేను ఎంపీగా మనం సింహగర్జన పెట్టాం 2009 ఫిబ్రవరి 9న పెట్టాం. దగ్గర దగ్గర 6 లక్షల నుంచి 8 లక్షల వరకు పబ్లిక్ వచ్చారు. ప్రతి రూపాయి కూడా నా సొంత డబ్బులు. తర్వాత మొన్న సింహగర్జన దళిత గర్జన అని పెట్టాం. దళిత గర్జన అనేటప్పటికల్లా సక్సెస్ అయింది, కానీ ఫస్ట్ మీటింగ్ అంత సక్సెస్ అవ్వలే. ఎందుకంటే మాలల సింహగర్జన అని కానీ లేకపోతే మాదిగలను పెడితే సక్సెస్ అవుద్ది. దళితులు అనేటప్పటికి అలాగ విడిపోయి ఉన్నారు కాబట్టి కొంచెం అవదు. సో నేను 24వ తారీఖున ఆ మీటింగ్కి తర్వాత ఇంకొక మీటింగ్ పెట్టాను. అప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసుకుంది. ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్లో కిరణ్ కుమార్ రెడ్డికి సన్మానం చేసినప్పుడు అప్పుడు పార్టీ చూసుకుంది. సో సప్లాన్ ఇలాగ నేను ఎప్పుడు మీటింగ్ పెట్టినా ఎవరిని చాచి అడిగే ఇది లేదు. కానీ ఈ మీటింగ్కి మేము సహకారం అందిస్తామని చెప్పి చాలామంది చెప్తున్నారు. చాలామంది అంటే అనేక అనేక అనేకమైన చోట్ల నుంచి ఫోన్లు వచ్చి చెప్తున్నారు. సో మీరు ఎవరన్నా సాయం చేయాలనుకుంటే చేయండి మీటింగ్కి. అంతేగాని తర్వాత కోర్టుకు కూడా నేను కట్టాలి, దానికి కూడా మీరు మేము కూడా షేర్ చేయడానికి ముందుకు వస్తామంటే I have no objection, చేయండి, నేను స్వాగతిస్తాను. ఎందుకంటే ఒకళ్ళ మీద కన్నా 10 మందే కలుసుకుంటే ఈజీ అవుతుంది ఏ పని అన్నా సరే. సో that నేనేమి రిఫ్యూజ్ చేయను, మీరు ఇస్తే నేను తప్పకుండా దీంట్లో ఖర్చు పెట్టడానికి నేను డెఫినెట్గా మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతిస్తున్నాను. కాబట్టి మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా దట్స్ అది don't mind. మీరు మట్టుకు ప్రతి ఒక్కరు 24వ తారీఖున ప్రతి చర్చ్ కూడా ఇవాళ నుంచే మీరు చర్చ్లో అనౌన్స్ చేయండి. 24వ తారీఖు మార్నింగ్ దూర ప్రాంతాలు అయితే మార్నింగ్ బయలుదేరి మధ్యాహ్నం సాయంత్రం భోజనాలు కూడా ఏర్పాటు చేసుకుని ఇక్కడికి వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. ఇక్కడ 6ంటికి మీటింగు బిగిన్ అవుతుంది. 6ంటికి మీటింగ్ బిగిన్ అయ్యి 9, 9:30, 10 వరకు ఉండడానికి ఛాన్స్ ఉంది. బహుశా 9ంటికి క్లోజ్ చేసేస్తాం, అయితే 8:30 9ంటికి క్లోజ్ చేస్తాం. కాబట్టి 6ంటి వరకు ఎండల దృష్ట్యా 6ంటి వరకు మొదలుపెట్టేది లేదు. 6ంటికల్లా అందరూ మట్టుకు వచ్చేయండి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. గవర్నమెంట్కి మరి ఒక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఖచ్చితంగా మీరు ఎవరు కూడా మా మీటింగ్కి అబ్జెక్ట్ చేయకండి. అబ్జెక్ట్ చేస్తే మటుకు, మీరు పర్మిషన్ లేకపోతే మటుకు ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రమేయం ఉందని మేము అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ సంఘటన జరిగిన తర్వాత ఎక్కడా లా అండ్ ఆర్డర్ క్వశ్చన్ అన్నది రాలేదు. మన కొవ్వొత్తుల ర్యాలీ జరిగినప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాలేదు. అలాగే ఇన్సిడెంట్లో సోషల్ మీడియాలో వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటూ నన్ను తిట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి తప్పితే ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలేదు. పాపం అజయ్ బాబుని తెలంగాణలో పాస్టర్ని అరెస్ట్ చేసి తెలంగాణ గవర్నమెంట్ కూడా కొంత హెరాస్ చేసింది. నేను ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ రాయదలుచుకున్నాను అజయ్ బాబు గురించి. అన్ని కేసులు పెట్టి అంత హరాస్ చేయడం అన్నది it's not a correct. అది హైకమాండ్ దృష్టికి కూడా తీసుకెళ్తాను. ఇప్పుడు వీళ్ళంటే పాస్టర్ని నన్ను ఏదో హెరాస్ చేయాలని చూస్తే, కానీ తెలంగాణ గవర్నమెంట్లో జరగని సంఘటన గురించి అజయ్ని కూడా అనడం అన్నది మంచిది కాదు. అలాగే కేఏ పాల్ గారు, అలాగే విజయ్ కుమార్ ఐఏఎస్, ఆయన కూడా, వీళ్ళిద్దరూ కూడా మన ఛానల్స్లోనూ వాటిలోనూ మాట్లాడుతూ ఉన్నారు. కేఏ పాల్ గారు అయితే మన రిట్ కూడా వేశారు, పిల్ కూడా వేశారు. సో that వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తాం మీటింగ్కి. కాబట్టి దీని మీద పోరాటం చేసి ప్రతి ఒక్కరికి వినిపిస్తే రమ్మని చెప్తాం. ఇంక దాక్కున్న వాళ్ళకైతే మనం వాళ్ళ ఇష్టం, వస్తే రావచ్చు, లేకపోతే రావచ్చు. ఎందుకంటే పోలీసుల ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళని పోలీసులు బెదిరించారు, నాకు తెలుసు. First day, second day, third day ఇక్కడికి వచ్చిన ప్రతి పాస్టర్కి ఫోన్లు వెళ్ళినాయి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి. అందరినీ దీంట్లో బెదిరించారు. నన్ను ఒక్కడనే బెదిరించలేరు కాబట్టి నన్ను ఎవరూ బెదిరించలేదు. సో that మీరు ధైర్యంగా రండి. ఎందుకంటే ఎక్కువ మంది వస్తే ఎవరిని బెదిరించగలరు, ఎవరిని బెదిరించలేరు. కొంతమంది వస్తే కొంతమందిని టార్గెట్ చేస్తారు. ప్ర‌వీణ్ ప‌గ‌డాల విషయంలో నేను ఎలాగ వెనక్కి నుంచి రావచ్చు అన్నది కూడా వీడియో మీకు షేర్ చేస్తాను, చూడండి. కావాలంటే మీరు కూడా వెళ్ళి కెమెరా పట్టుకుని వెళ్ళండి. ఆయన ఎక్కడైతే బండి పడిందో అక్కడి నుంచి రెండు దారులు ఉన్నాయి. ఇలాగా ఇటేపు నుంచి అన్నా వెనక్కి వెళ్ళిపోతుంది, ఇటేపు నుంచి అన్నా వెనక్కి వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళిపోవచ్చు అన్నది చాలా క్లియర్గా అర్థమైపోద్ది మీకు. అంటే బాడీని తీసుకురావడానికి తుప్పలు ఉన్నాయి కదా అని అనుకోవచ్చు మనం, కానీ అది కూడా నేను చేశాను. సో that ఈ మీటింగ్కి ప్రతి ఒక్కళ్ళు సహకరించండి, ప్రతి ఒక్కళ్ళు రండి. హత్య అనుకున్న ప్రతి ఒక్కళ్ళు, ప్రతి కుటుంబం, ప్రతి ఆడ మగ అందరూ రమ్మని కోరుతూ సెలవు తీసుకుంటాను.